సో రీసెంట్గా నిరుద్యోగులు ఏదైతే చలో సచివాలయం పిలుపునిచ్చినారో ఎక్కడికక్కడ గత ప్రభుత్వం ఎట్లయితే చేసిందో ఈ ప్రభుత్వం కూడా అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించే ప్రయత్నం చేస్తూ ఉంది. సో కేసీఆర్కి రేవంత్ రెడ్డికి ఏమైనా తేడా కనిపిస్తూ ఉందా?
ఆ ఏం తేడా లేదు.
ఉమ్.
వీళ్ళు ఏంటంటే ఆయననే కొద్దిగా చెప్పేటప్పుడు మాటలే దుర్మార్గంగా మాట్లాడి చేసిండు. ఈయన కొద్దిగా తేనె పూసిన కత్తి లెక్క ఈయన ఉన్నాడు. ఏర్పడదాకా బొండికాయ మొత్తం కోసేదాకా తెలియలేదు జనాలకు, మన నిరుద్యోగులు కూడా అర్థం కాలేదు.
ఉమ్.
మా ఓటర్లో కూడా సరే ఏదో వచ్చిండు కదా ముఖ్యమంత్రి ఏంటి ఏదైనా చేస్తారు కావచ్చు అనుకున్నాం. కానీ అంటే ఈ పదేళ్ళ కేసీఆర్ ప్రభుత్వాన్ని చూసిన తర్వాత దాంతో ఏమైనా పాఠాలు నేర్చుకుంటారేమో ఈ congress వాళ్ళు.
ఉమ్.
ఈ congress కూడా ఏంటంటే ఇక్కడ ఏదో కార్పొరేట్ కంపెనీ టీఆర్ఎస్ లెక్క పనిచేసింది, టీఆర్ఎస్ పనిచేసింది కాబట్టి నేషనల్ పార్టీ కొద్దిగా డెమోక్రటిక్ గా కొంచెమన్నా ఉంటారేమో అని అనుకుంటే అది కాదు, అది అది లేదు.
ఉమ్.
దాని స్వభావం, రాజ్యం స్వభావం చూపించేసింది రేవంత్ రెడ్డి రూపంగా.
ఉమ్. ఉమ్.
ఆ గత పాలకులు ఎట్లున్నారో సేమ్ యాజ్ it is గా ఇంకా కొద్దిగా ఎక్కువనే. ఎందుకంటే ఇప్పుడు ఏమైందంటే ఈ బుదిగరిచ్చి చెప్పడంతోనే చాలా ఇబ్బంది ఉంటుంది.
ఉమ్.
ఎనిమి ఎనిమి కానీ నువ్వు మిత్రుని లెక్క నటించుకుంటూ శత్రుత్వం చేసినట్టు చూసినావు, డేంజరస్ బాగా.
ఉమ్.
అది రేవంత్ రెడ్డి లోపల కనబడుతున్నది. నేను మీ ఒన్నే, మీ అన్ననే, మీ తమ్మున్నే, మీ కాడికెళ్ళి వచ్చినా, మీ లెక్కనే తిన్నా, జొన్న రొట్టె తిన్నా, ఆ తొక్కు తిన్నా, ఇవన్నీ ముచ్చట్లు చెప్తుంటాడు కదా ఆయన అన్ని.
ఉమ్. ఆ.
మా అమ్మమ్మ చేసింది, మా నాయనమ్మ ఇది చేసింది ముచ్చట చెప్తుంటే మనకు కూడా కనెక్ట్ అవుతుంటాం కదా.
ఉమ్.
సో అట్లా అట్లా చేసుకుంటే చేసుడు చేసుడు ఇవన్నీ.
ఉమ్.
ఇప్పుడు ముట్టడి జరిగే ముట్టడి అనౌన్స్ చేసారు. దేని గురించి చేస్తున్నారు వాళ్ళు? దేని దేని గురించి నీకు ధర్నా చౌక్ దగ్గరకు వచ్చి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు?
ఉమ్. ఉమ్.
ఓ దిక్కు ధర్నాలు చేసి నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు.
ఉమ్. ఉమ్.
రెండు సంవత్సరం వచ్చిన వచ్చిన సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినావు.
సంవత్సరానికి. ఉమ్. యా.
జాబ్ క్యాలెండర్ అన్నావు.
ఉమ్.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడే ప్రకటిస్తాం జాబ్ క్యాలెండర్ అన్నావు.
ఉమ్.
రెండు కూడా ఫెయిల్ అయినావు కదా.
ఉమ్.
నువ్వు నీ congress వాళ్ళకి ఎవరికి పతార లేకనే జనం లోపల పోలేని సిచ్యువేషన్ ఉంటే బస్సులు పట్టుకొని నిరుద్యోగులు పోయి వీళ్ళు వస్తే మాకు నౌకర్లు ఇస్తారని.
ఉమ్.
ఇవాళ వీళ్ళు ఏంటంటే ఇది ఈయన ఆపోజిషన్ పార్టీలకు కేసీఆర్ కావచ్చు, హరీష్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఈయన ఛాలెంజ్లు విసురుతున్నాడు.
ఉమ్.
అరవై లక్షల ఉద్యోగాలకు ఒక ఉద్యోగం తక్కువ ఉన్నారా, నేను నేను ఆడికి వచ్చి నేను ఆడికి వచ్చి క్షమాపణ చెప్తా అట్లని.
ఉమ్.
నువ్వు నువ్వు నీ రాజకీయ పంచాయతీ కాదు ఇది.
ఉమ్.
ఇదేంది ఆయన కూడా ఏంటంటే ఇది మంచిగా టాక్టిక్స్ తోని డైవర్ట్ చేస్తున్నాడు, వాళ్ళ మీదకి నెడుతున్నాడు.
ఉమ్.
వాళ్ళు ఎట్లా ఉద్యోగాలు ఇయ్యలేదు కానీ కదా నిన్ను తీసుకొచ్చి పెట్టింది.
ఉమ్.
ఇప్పుడు నువ్వు నువ్వు నీ మేనిఫెస్టోలో పెట్టి నీ రాహుల్ గాంధీ వచ్చి, నీ ప్రియాంక గాంధీ వచ్చి యూత్ డిక్లరేషన్ చేసినాడు, నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను, నౌకరు వచ్చే వరకు మొత్తం లైబ్రరీలు మొత్తం వాటన్నిటి ఫర్నిష్ గిర్నిష్ చేస్తాను, ఉపన్యాసాలలో దంచినావు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు నువ్వు ఉద్యోగాలు ఇయ్యలేదు, ఇచ్చినావా ఇయ్యలేదు? ఒకవేళ నువ్వే అనుకుందాం, నువ్వు నువ్వు అన్నట్టుగానే అరవై వేలు అనుకున్నావు, నేను దాంతో ఏకీభవిస్తలేను.
ఉమ్.
ఒకవేళ అదే అనుకున్నాను, ఇంకా లక్ష నలభై వేల ఉద్యోగాలు ఇయ్యాలి కదా మనం ఎల్బీ స్టేడియం దగ్గర నిలబెట్టాను కదా.
అవును.
మరి మేము పొద్దున్న లేస్తే వాళ్ళు వచ్చి ధర్నా చౌక్ అక్కడ వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు, వాళ్ళు మొత్తుకుంటారు కదా.
ఉమ్.
ఇప్పుడు ఏమంటారు, ఉద్యోగాలు వేస్తుంటే పిల్లలే వద్దంటారు అని అనే కాడికి స్థాయి దాకా పోయాడు.
ఉమ్.
అంటే ఎంత అబద్ధాల కోరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఉమ్.
ఆ అంటే ఈయన అబద్ధాలకు ఇక ఎక్కడ ఏంటంటే అవధులు లేకుండా పోయిన మొత్తం మొత్తం అంత అంత ఘోరమైన అబద్ధాలు ఆడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
సో ఈ తనన్న అన్న రీత్యానే ఇప్పుడు అవి లేవు కనుక నిరుద్యోగులు బయటకు వచ్చి నీ నీ అసెంబ్లీ నీ సెక్రటరియట్ ముట్టడని చెప్పని వచ్చారు. నువ్వు నిర్బంధం ఎందుకు? నువ్వు నువ్వే చెప్పినావు కదా, కంచెలు తెంచి పడేసిన డైలాగ్ కొట్టిండు రాగానే, ఇనుప కంచెలు దించేసిన అని. అదే రోజు చెప్పిన నువ్వు ఇనుప ఇనుప కంచెలు రోడ్ల మీద ఉండి దించదు కాదు, నీ గుండెలో ఉన్నటువంటి కంచెలు దించు ఫస్ట్. ఫస్ట్ నిరుద్యోగ యువకుల వ్యతిరేక విధానాలు నేను విధానాలకు పోను నేను. వాళ్ళు ఎక్కడన్నా ఒక నాకు నా ఇంట్లో కావచ్చు, నీ నీ సుటపోలో కావచ్చు, నీ పార్టీలకు నీ పార్టీలకు పదవులు వస్తే సరిపోతాయి అని చెప్పని అయితే తృప్తి పడుతున్నావో నువ్వు అక్కడనే ఉన్నావు. నువ్వు అన్ని ఏం మారలేదు, అంత అవినీతి ఏడుకాడికి జరుగుతూనే ఉన్నది. దీని గురించి ఏడుకంటాడికి పోదాం, ఏడుకంటాడికి చర్చకు సిద్ధం. సో నిరుద్యోగులకు ఇస్తా అన్నవి నువ్వు ఇయ్యలే కనుక వాళ్ళు ఇలా బయటకు వచ్చి ప్రొటెస్టులు చేస్తున్నారు. తర్వాత కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లలో కూడా అవకతవకలు, అంతకుముందు పేపర్ల లీకేజీలు జరిగినాయి. ఇప్పుడు వీళ్ళు సెంటర్లు సెంటర్లే మరి ఏం చేసారేమో తెలియదు కానీ రెండే సెంటర్లకు గని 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 నౌకర్లు వచ్చిన తర్వాత ఇది చాలా ప్రచారంలోకి వచ్చింది లేండి. వాళ్ళు వీళ్ళు చేసిన ఇప్పుడు కోర్టులో కూడా కోర్టులో నడుస్తున్నది. కోర్టులో వండుకుంటా కూడా ప్రభుత్వం తరపుకి వెళ్ళి ఆర్గ్యూ చేస్తే నా నిరంజన్ రెడ్డి ఏం చెప్తారు, అసలు తెలంగాణలో తెలుగే రాదు అన్నట్టుగా మాట్లాడితే ఇక వీళ్ళు ఏ మైండ్ సెట్ లో ఉన్నారు వీళ్ళంతా అంటే ఆంధ్ర పాలకుల దగ్గర జీతగాళ్ళ లెక్క పనిచేసిన వాళ్ళు రాజకీయాల గురించి వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు లేకపోతే మంత్రులు వాళ్ళు ఇట్లా పనిచేసిన వాళ్ళు వాళ్ళే ముఖ్యమంత్రులు అయితే ఎట్లా ఉంటుందని చూపించేటందుకు ఇది ఒక అద్భుతమైన నిదర్శనము రేవంత్ రెడ్డి రూపంగా కనబడుతున్నది.
ఇప్పుడు congress పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే కావాలని నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ కొంతమంది నాయకులు వాళ్ళు నడిపిస్తారు, ఉసుగొల్పే ప్రయత్నం చేస్తారని చెప్పి congress పార్టీ వాళ్ళు అంటా ఉన్నారు. సో మీరేమంటారు, నిరుద్యోగుల వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉండి నడిపిస్తుంది అనుకోవచ్చా?
సి అదంతా అదంతా హంపక వేస్ట్ ముచ్చట. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే వీళ్ళు కావాలని ఆ ఆ ఇష్యూను డైవర్ట్ చేస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి అదే అంటుండు కదా, అరవై వేలకు ఒక్క ఉద్యోగం తక్కువ ఇస్తే అని మాట్లాడుతున్నారు కదా, పొంగనాలు కొడుతుంది కదా. ఇప్పుడు మేము మేమేం చెప్తున్నాం అంటే ఇప్పుడు నేను టీఆర్ఎస్ పార్టీ కాదు కదా, మరి నేను కూడా మాట్లాడుతున్నా కదా, వాళ్ళకన్నా ముందు ముందు నుంచి మేము మాట్లాడుతున్నాం. నువ్వు నీ మేనిఫెస్టోలో పెట్టి నిన్ను ఎవరు నమ్మకుంటే నువ్వు రాహుల్ గాంధీని తీసుకొచ్చి సెంట్రల్ లైబ్రరీల కాడ కూర్చోబెట్టి కూర్చోబెట్టి ముచ్చట చెప్పినావు కదా నువ్వు. ఆ ఉస్మానియా ఛాయలు, ఆల్ఫా ఛాయలు, బ్లూసీ ఛాయలు తెప్పించుకొని తాగితిరి, నీలోఫర్ బిస్కెట్, మన ఉస్మానియా బిస్కెట్లు, నీలోఫర్ ఛాయలు, బిర్యానీ తిని మొత్తం ముచ్చట చెప్పిరు. అది నిజంగానే నమ్మిర్రు వీళ్ళంతా పిల్లలు, టీ షర్ట్ గీ షర్ట్ వేసుకొని పాయింట్ నల్ల పాయింట్ వేసుకొని రాగానే నమ్మిర్రు వీళ్ళంతా. ఇప్పుడు వచ్చిన తర్వాత నువ్వు వేయలేదు, నువ్వు వేయనందుకు వాళ్ళు నువ్వు నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఏవైనా అడుగుతున్నారు. దాంట్లో ఉసిగొల్పేది ఏముంటది? ఇప్పుడు ఆపోజిషన్ పార్టీ ఉన్నప్పుడు దాన్ని అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తుంది, ఏ పార్టీ అయినా అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తుంది, చేస్తుంది కావచ్చు, అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తుందేమో కోర్టుల కాడికి కావచ్చు, అక్కడిక్కడ వాళ్ళు కూడా నిజాయితీగా చేస్తలేరు, కానీ వాళ్ళు కూడా ముఖాలు లేవు. ఒకవేళ వాళ్ళు నిజాయితీగా చేసేది ఉంటే ఇప్పుడు నిన్న నిరుద్యోగులకు సంబంధించినటువంటిది వాళ్ళు సెక్రటరియట్ ముట్టాడు అన్నారు కదా, ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు చెప్పారు, బీజేపీ పార్టీ అయితే ఒక పెద్ద మనిషి అన్నాడు, నేను ముఖ్యమంత్రి ఇంటి మీద ఇంటి మీదకి పోతా, నేను ఇంటి ఇల్లు ముట్టడి చేస్తాను అని మాట్లాడిండు.
యా.
టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏ మేము మీ అందరం ఎంబడి ఉన్నామని, మరి ఆడమన్నారు వీళ్ళంతా. మరి మొన్న విద్యార్థి యువకులను నిరుద్యోగులను వాళ్ళు పిలుపు పిలిపించినప్పుడు వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తే మరి నాయకులంతా పోయి ఆడ కూర్చోవాలి కదా, సెక్రటరియట్ కాడ కూర్చోవాలి కదా.
ఏ ఒక్కడు కనిపించదు, ఏ ఒక్కడు కనిపించదు.
కనబడరా మీకు ఎవరన్నా? ఒక్కరైనా కనబడరా? హరీష్ కనబడ్డా? కేటీఆర్ కనబడ్డా?
ఉమ్.
వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఇంకెవరన్నా కనబడరా? వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరన్నా కనబడరా?
ఉమ్.
టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు కనబడలేదు. వీళ్ళు కూడా అందరూ ములాఖాత్ అయి ఉన్నారు.
ఉమ్.
ఆ రేవంత్ రెడ్డి తోటి వీళ్ళందరూ ములాఖాత్ అయినారు. మనం మనం తిట్టుకుందాం, మన దందాలు మనకు నడుస్తూనే ఉంటాయి, ఈ పొరగాలను ఆగం చేయాలని చెప్పని యువకులను, విద్యార్థులను, నిరుద్యోగులను ఇంకా నాశనం చేసినట్టుగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఏంటంటే ఘోరం ఏంటంటే నాలుగు రోజుల కింద కూడా ఒక నిరుద్యోగ చెల్లె ఒక చెల్లె ఆత్మహత్య చేసుకున్నది శాయంపేటలో, అమ్మ కూడా శాయంపేటలో ఆత్మహత్య చేసుకున్నది.
శాయంపేట. యా. ఉమ్. అప్లిష్.
అదే ఇప్పుడు వీళ్ళు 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 ఇయ్యనందుకే కదా. సరే నేను పేర్లు కావాలని చెప్తలేను, కానీ ప్రవళికలు అప్పుడు చచ్చిపోయినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీ దగ్గర కూడా నిన్న కాక మొన్న అయింది, అంతకుముందు ఒక రెండు నెలల కింద ఇంకొకటి చచ్చిపోయింది. నీ పోలీస్ హరాస్మెంట్ కూడా అట్లే చేస్తున్నావు కదా.
ఉమ్.
ఇప్పుడు నేను ఏంటంటే నేను మొన్న కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, వీళ్ళని అరెస్ట్ చేసే విధానం కూడా ఇంత ఘోరంగా చేస్తున్నాడు అంటే రేవంత్ రెడ్డి ఆయనకు సోయున్నదో ఆయనకి ఏమైనా అర్థమవుతుందో అర్థమవుతుందో ఇది ఉందో లేదో నాకు తెలుస్తలేదు.
ఉమ్.
కానీ ఆ మాణికేశ్వర్ నగర్కి వచ్చి ఫోటోలు పట్టుకొని ఫోటోలు పట్టుకొని మొత్తం వాడంతా చూపించుకుంటే ఎందుకు బద్నాం చేయాలని.
ఉమ్. ఉమ్.
అంటే ఈ పిల్ల ఏం చేసిందో, దొంగతనం చేసిందో, గాంజాయి అమ్మిందో ఎవరు తెలియదు కదా, జనానికి తెలియదు కదా.
ఉమ్. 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 ఉమ్.
సో ఏమి ఏమేమి తప్పుడు పనులు చేసిందో అనే లెక్కల ప్రొజెక్ట్ ప్రొజెక్షన్ చేసుకుంటా గీమే గీమేంది గీమేంది గీమే సంగతి ఏంటంటే బద్నాం చేయాలని, సొసైటీలో కూడా బద్నాం చేయాలని.
ఉమ్. ఉమ్.
పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పెట్టినా కూడా అక్కడ కూడా ఇల్ ట్రీట్మెంట్ చేసింది నాకు ఫోన్లో చెప్పింది తన ఆస్మా చెప్పింది.
యా. ఉమ్. ఉమ్.
సో ఎవరిని కనీసం పోయి పలకరించి మాట్లాడిస్తేందుకు ఎవరైనా పోతే కూడా ఎవరు లోపలికి రావద్దురా అని. ఇదే కడిగి నాకు అర్థమైతే లేదు.
ఉమ్. ఉమ్.
సూర్యాపేట ఉన్న సూర్యాపేటలో అరెస్ట్ చేస్తావు, మహబూబ్నగర్లో మహబూబ్నగర్ అరెస్ట్ చేస్తావు, కరీంనగర్లో కరీంనగర్ అరెస్ట్ చేస్తావు. ఇక మరి నీకు తేడా ఎక్కడిది?
ఉమ్.
ఇంతకుముందు నీ ఇనుప ఇనుప బూట్లది, నీ లాఠీ పాలన, నీ మా ఏందది చాలా గొప్ప గొప్పగా చెప్పింది కదా, దొరల పాలన, భూస్వాముల పాలన, పైశాచిక పాలన అన్నాడు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
రేవంత్ రెడ్డి కూడా గంతనే. ఇది ఆడికెళ్ళి పుట్టిన కోళ్ళేగానే మంది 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 దగ్గర కాదు, ఇది జనం లోపల పుట్టింది కాదు ఇదంతా.
ఉమ్. యా.
ఈ బ్రాటప్ వీళ్ళదంతా Chandrababu Naidu and trained by K C R తోటి కూడా ఆయన ఉన్నాడు కదా, ఆ ట్రైనింగ్ తోటి వచ్చి ఆయన ఇంకా వీళ్ళిద్దరికన్నా ఎక్కువ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఇప్పుడు.
ఉమ్. ఇప్పటికి కూడా సందర్భం వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి నిరుద్యోగుల చేతిలో ఏర్పడ్డ ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తాడు. ఎనీ టైం డోర్ లోపల ఉంటే డోర్ అని టచ్ చేసుకోవచ్చు, లోపలికి రావచ్చు అన్న మాట చెప్తాడు. ఎందుకు ఆ సోయి నుంచి ఎందుకు బయటకు వస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి?
సోయి నుంచి బయటికి కాదు ఆయన, ఇది ఇది ఒక వ్యూహం, ఆయన మాట్లాడేది ఒక వ్యూహం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా చేసి చెప్తుంటే సుష్టు సుష్టులో కొద్దిగా చుట్టుపక్కల ఉంటారు, ఏ మావాడు అంతగానే చెప్తుంది కాదని ఆయన.
ఉమ్,
మరి అసంటోడు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు పిలుచుకొని కూర్చొని ఎన్నిసార్లు మీటింగ్ పెట్టిండు మరి ఆయన పెట్టిండా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటివరకు ఎప్పుడైనా ఒక మీటింగ్ పెట్టిండా, కూర్చోబెట్టిండా? మీ మీ సమస్యలు ఏంది, మీ బాధలు ఏందని చెప్పి మాట్లాడిండా?
ఉమ్,
ఏం లేదు అయ్యి, నువ్వు ఎవరితో మాట్లాడాల్సిన అవసరం కూడా ఆయన ఏం లేదు. ఉట్టి కథలు చెప్పుడు ఇవన్నీ బయట బయట పబ్లిసిటీ చేసుకుంటందుకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఇస్తా అన్న ఉద్యోగాలు, నువ్వు నువ్వు పెడతా అన్న జాబ్ క్యాలెండర్ అవే రిలీజ్ చేయమని చెప్పారు కదా, గవి రెండు ఇస్తే సరిపోతుంది కదా.
యా.
నువ్వు ఈ కథలు ఎందుకు, ఈ పిట్ట కథలు ఎందుకు, నీ ఛాలెంజ్లు ఏంది? నువ్వు ఏడికి రా ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా నేను అంటాడు, ఆయన అంటాడు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, మేమంటాం నా స్థాయి కేసీఆర్ది కాదని, ఈ ఆయన వాళ్ళ కేసీఆర్ స్థాయి నీది కాదని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడింది హరీష్ కేటీఆర్ గినా ఈయన మీతోనే రా బచ్చగాళ్ళు, నువ్వు ఆయన రాని అపోజిషన్ లీడర్, నువ్వు అసెంబ్లీకి వస్తే మేము మాట్లాడుతుంది.
ఉమ్,
అన్ని ఏందే తమాషాలు, పిచ్చి తమాషాలు కాకపోతే నువ్వు నువ్వు రాసిచ్చినావు, నీకు జనానికి మధ్యలో నీకు నిరుద్యోగుల మధ్యలో ఒక అగ్రిమెంట్ జరిగింది ఎలక్షన్స్ కు బిఫోర్. నువ్వు రాగానే రెండు లక్షల ఉద్యోగాలు అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్ ప్రకారంగా నువ్వు నిలబడు. Violation of agreement, breach of trust.
yeah
నిన్ను నమ్మిరు కదా, నువ్వు నువ్వు దానికి నీ నమ్మకాన్ని, ఆ జనాల నమ్మకాన్ని నువ్వు వమ్ము చేసినావు. గవాటి గురించి మాట్లాడు. కానీ దీన్ని సైడ్ ట్రాక్ చేసే విధంగా వీళ్ళు రేవంత్ రెడ్డి చేస్తుండో నువ్వు చాలా డ్రామాటిక్ గా చేస్తున్నాడు ఆయన. ఏదో పెద్ద ఆయన మొత్తం నిరుద్యోగ వాస్తవమే, నిరుద్యోగులతోనే నీ ప్రభుత్వం వచ్చింది.
యా
కానీ ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్ల అనేది ఉన్నదో అది మొత్తం ఈయన ఈయన ఏంటంటే తిన్నింటి వాసాలు ఎక్కువ ఆ తిన్నింటి వాసాలు తలగబెడుతున్నాడు ఈయన రేవంత్ రెడ్డి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక క్లారిటీకి వచ్చిండా, ఏం చేసినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్న ఆలోచనకు ముఖ్యమంత్రి వచ్చిండా?
బరాబర్. అది తెలియదు ఇక ముఖ్యమంత్రి ఎట్లా వచ్చిందో తెలియదు. కానీ ఆయనకి ఏంటంటే నేను అనుకుంటున్నా ఏంటంటే ఈ ఏమైనా ఏమున్నది ఆఖరికి ఈయన పైసలు ఇస్తే ఓట్లేస్తారు జనాలు. ఐదు వందలకు బాపతి ఆరు వందలు అవుతారు, ఆరు వందలు ఏడు వందలు అవుతారు, లేకపోతే వెయ్యి రూపాయలు అవుతారు, రెండు వేల రూపాయలు అవుతాడు. అంతేనే అమ్ముడు కొనుక్కున్నాడు అమ్ముడే కదా బేరమే అనుకుంటున్నా ఆయన. ఆయన ఆ భ్రమలలో ఉన్నాడేమో, ఏ లాస్ట్ మినిట్ లో వారేస్తే అయిపోతుందని. కానీ నీ పైసలు చూసి చేయలే ఎవడు, నీ స్కీమ్స్ చూసి చేయలే. కేసీఆర్ దమనకాండ, కేసీఆర్ మీద వ్యతిరేకత ఉన్నటువంటి ఓటు తోటి నీకు నువ్వు గెలిచినావు. కానీ నువ్వు అదే లైన్ లో పోయి ఇలా సంపాదించుకుని మాత్రం విపరీతంగా సంపాదిస్తున్నాడు. పొద్దున్న లేస్తే స్టోరీ వస్తలే, నువ్వు కూడా నువ్వు కూడా చేయలేదా? నీ కాలేలు, నీ కథలు, నీ నీ ఏంటంటే ఎఫ్టీఎల్ సంగతి ఏంటిది, నీ హైడ్రా సంగతి ఏంటిది, నీ చెరువుల కబ్జా సంగతి ఏంటిది, పోయిన వాళ్ళు కట్టిరు వాళ్ళ దగ్గర నువ్వు నీ షేర్ నువ్వు ఇంత తీసుకున్నావు, వాళ్ళు వాళ్ళు చేసిర్రు నీ షేర్ నువ్వు తీసుకున్నావు, నువ్వు పైసలు సంపాదిస్తున్నారు, అడ్డగోలుగా పైసలు సంపాదించుకుంటూ కూర్చున్నావు.
యా
అందుకనే రేపు పొద్దుగాల మళ్ళీ అదే పైసలు వారేస్తే మళ్ళీ నాకు ఓట్లు వేస్తారు జనం అని అనుకుంటారు. కానీ మేము అది కానీయకుండా చూసినందుకే ప్రజల్లో కూడా తిరుగుతున్నాం.
ఇప్పుడు నిరుద్యోగుల పేరు పైన కూడా రాజకీయ లబ్ధి పొందారు చాలా మంది ఉన్నారు. ఆకునూరి మురళి కావచ్చు, కోదండరామ్ కావచ్చు, వెంకట బల్మూర్ కావచ్చు, రియాజ్ కావచ్చు. సో వీళ్ళు కూడా ఎక్కడ కూడా మాట్లాడట్లేదు కదా, అంటే చెప్తే కూడా ముఖ్యమంత్రి వినట్లేదా?
ఏ గాలి సి ఇప్పుడు చెప్తే కూడా వినకుంటే రాజీనామా చేసి బయటికి రావాలి, అసలు పోనే పోవద్దు కదా. ఫస్ట్ నీ కండిషన్ ఏంది, ఆ రెండు లక్షల ఉద్యోగాలు వచ్చిన తర్వాత నాకు ఉద్యోగం రావాలని అనాలి, నీ నీ దగ్గర నీతి ఉంటే ఓకే.
అంతే కదా.
నువ్వు జాబ్ క్యాలెండర్ అన్నావు, జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాతనే ఏదైతే వాగ్దానం మేము వాళ్ళకి చెప్పినామో ఆ వాగ్దానం అయిన తర్వాతనే మేము ఎమ్మెల్సీలం అవుతాము, లేకపోతే మేము కమిషనర్లు అవుతాము అనేది ఉండాలి అట్లీస్ట్. లేకపోతే ఆ బాటలలో కొద్దిగా పనిచేస్తున్నట్టు ఉండాలి. కానీ అది ఏం లేకుండా నీ ఉద్యోగాలు వద్దని చెప్పి జనం అంటుంటే అని అంటున్నారని కూడా ఇంకా తప్పుడు బుకాయిస్తుంటే కూడా మరి వీళ్ళందరూ ఆడ కూర్చుంటే ఏ వీళ్ళని నేను పెద్ద వీళ్ళని పెద్ద కన్సిడర్ చేస్తలేను. ఓకే, వీళ్ళు ఎంత వీళ్ళు అసలు మా నిరుద్యోగులు అసలు నమ్ముడే బేకార్ అసలు. మేము కూడా కొద్దిగా క్యారీడ్ అవే అయిపోయినాం.
నేను అదే అంటున్నా, ఇప్పుడు ఇటువంటి చదువుకున్న వాళ్ళు ఇటు ఇట్లా ఈ తరహాలో మోసం చేస్తే రేపు పొద్దుగాల ఇంకోని కూడా నమ్మకుండా అవుతుంది కదా అంటా ఉన్నా.
ఇప్పుడు నేను సంస్కారం లేని చదువులు, అమ్ముడు పోయే చదువులు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలను పణంగా పెట్టే చదువులు, అవో చదువులా అబ్బా అదో చదువులా అడ్డమైనది. వీళ్ళు వీళ్ళు మొత్తం అవినీతి పరులకు, అవినీతి చేసేటోళ్లకు అన్ని రంగాలలో సహకారం చేస్తున్నారు వీళ్ళంతా. ఇప్పుడు చూడు, నమ్మకాన్ని వమ్ము చేసిండ్రు. ఓకే, ఇలా ఎంత బాధ బాధతోటి ఇలా ఇంతమంది చచ్చిపోతారు కదా, ఈ సావు కారణాలు వీళ్ళు కూడా వీళ్ళు కూడా అన్నట్టే కదా. వాళ్ళందరూ అదే లైబ్రరీలో పోయినాం కదా, పోయినారు కదా, నేను కూడా పోయినా, నేను కూడా అడుగు పోయినాం కదా. మరి నువ్వు వాళ్ళకు ఇయ్యనప్పుడు అరే నువ్వు ఎందుకు ఇయ్యలేదని చెప్పని అడిగి అడిగి అనుకో, ఇంటలేరు అనుకో, బయటికి రావాలి. ఇప్పుడు నాలుగు రోజుల తర్వాత కొంతమంది డ్రామాలు మొదలు పెట్టి ఆల్రెడీ, ఏ ఇది చేస్తలేడు అది చేస్తలేడు అది ఇది అని మళ్ళీ ఒక డ్రామా కొత్త దానికి తెరలేపి అది ఇంకో సైడ్ పోకుండా వచ్చినందుకు ప్రయత్నాలు చేస్తారు. కానీ జనానికి చాలా క్లియర్ ఉన్నది. ఇటువంటి వాళ్ళు ఏదున్నా ఇప్పుడు సే సపోజ్ కోదండరామే ఉన్నాడు అనుకుందాం, కోదండరామ్కు ఎమ్మెల్సీ, కోదండరామ్ దేనికి ఒక ఉద్యమకారుడనే కదా కోదండరామ్కి ఇచ్చింది.
హ్మ్. యాహ్! హ్మ్.
సో కోదండరామ్ మన మన నాకు వ్యక్తిగత గూడ పంచాయతీ లేదు, గూడ గేటు పంచాయతీ ఆయనతోనే, కానీ ఉద్యమకారులు అమరుల కుటుంబాలు ఆయన చుట్టూ తిరిగింది కదా.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకు మొదలు నువ్వు వంద రోజుల లోపట వాళ్ళకి ఇస్తానని కుటుంబాలను ఐడెంటిఫై చేస్తాను పన్నెండు వందల మందిని వాళ్ళకి ఇచ్చిన తర్వాత, లేకపోతే ఉద్యమకారులకు నువ్వు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాను, తర్వాత నెలకు మళ్ళా వంద రోజుల లోపటనే రెండు వందల యాభై గజాల జాగిస్తాను, అవి ఇచ్చినాక నేను నేను తీసుకుంటా అంటే నేను అందరు ఇలా ఫోటో పెట్టుకొని మొక్కుదురు కదా, ఇలా మాసంలో ఇట్లా మాట్లాడకపోతుంది కదా.
హ్మ్. హ్మ్. యాహ్! అంతే కదా! హ్మ్.
సో ఈ ఇటువంటి పాలకులు రేవంత్ రెడ్డి ఎంబడి వండుకుంటూ వీళ్ళు నేను అంటే నాకు నోరు వస్తలేదు కానీ వీళ్ళని ఎట్లా పడితే అట్లా అసలు అనాలి కానీ వీళ్ళు అక్కడ ఆల్సిషన్ డాగ్స్ అయిపోయినారు. ఇక నేను అంటే వాళ్ళు అట్లా అంటే వీళ్ళు కావద్దు అసలు యాక్చువల్గా, వీళ్ళు వీళ్ళు అట్లా ఉండొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పదవులో పదవుల వీళ్ళు చెప్తారు, వీళ్ళు వచ్చి మేము ఇంకేదో ఉద్ధరిస్తాము, మేము ఇంకేదో చేస్తాము అనుకుంటారు.
హ్మ్.
ఏ రంగాలలో ఉద్ధరించారు నాకు చెప్పాలి ఇప్పుడు.
హ్మ్.
ఏ రంగాలలో ఏదన్నా నువ్వు మీరు విద్యా సైడ్ ఏమైనా ఉద్ధరించిర్రా, వైద్యం సైడ్ ఉద్ధరించిర్రా, ప్రైవేట్ దానిలో పోయి ఆయన సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు, నెల రోజులు ప్రైవేట్ వాళ్ళు వచ్చి గవర్నమెంట్ లో నువ్వు పనిచేయాలి.
హ్మ్.
అరే గవర్నమెంట్ లో టాలెంటెడ్ వాళ్ళు మొత్తం మెరిట్ లో వచ్చి చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి సౌకర్యాలు లేకున్నా కానీ పాపం వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసి ఓవర్ గా రిస్క్ తీసుకొని చేస్తున్నటువంటి వాళ్ళను ఇన్సల్ట్ చేసినట్టే నువ్వు ప్రైవేట్ వాడు వచ్చి ఇక్కడ చేయమని చెప్తే ఎవరో ఒకరు ఒక పది మంది ఉంటే ఉండొచ్చు దాంట్లో, కానీ నువ్వు ఆ సౌకర్యాలు ఇక్కడ కలగజేస్తే నీకు అద్భుతంగా ఉంటది కదా.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అందరినీ గవర్నమెంట్ డాక్టర్స్ నువ్వు ఇల్ ట్రీట్ చేస్తున్నావు, ఇన్సల్ట్ చేస్తున్నావు, ఇది ఎక్కడ పోతే ముఖ్యమంత్రి నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
నీకు సోయి ఉన్నదా సోయి లేదా, నీ అడ్వైజర్స్ కూడా అసలు, లేకపోతే నీకే తలకెక్కిందని అహంకారం నీ తలకెక్కిందా ముఖ్యమంత్రి అయితే నేను ఏది పడితే అది మాట్లాడితే జనానికి నడుస్తుందని చెప్పు.
హ్మ్.
నువ్వు చెప్పు, అది ప్రైవేట్ వాళ్ళు పోయి నువ్వు నెల రోజులు వచ్చి మీరు ఇక్కడ వర్క్ చేయాలనడంలో అది అంటే గవర్నమెంట్ ఇన్సల్ట్ చేసినట్ట కదా.
హ్మ్. యాహ్!
లేదా నువ్వు అపాయింట్మెంట్ చేసుకో, నువ్వు కొత్త అపాయింట్మెంట్ చేసుకో, వాళ్ళు ఎంత ఎవరో ఒకరు ఒక నలుగురు కలిసి అటువంటి హాస్పిటల్ కట్టినప్పుడు ఇంత పెద్ద గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు ఎన్ని హాస్పిటల్ కట్టాలి, ప్రజలకు ఎంత సేవ సేవ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు మొత్తము వీళ్ళ గురించి మాట్లాడి టైం వేస్ట్. అసలు రాజ్యం గురించి దాన్ని వాళ్ళ వాళ్ళని అసలు హెడ్స్ ని మాట్లాడితే ఇటువంటి వాళ్ళు అన్ని ఇవన్నీ ఉట్టిగానే సెట్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళకి ఎంత చిన్న చిన్న పోస్టులు ఇవ్వగానే వాళ్ళు ఎక్కడిదక్కడ సైలెంట్ అయిపోయారు. ఫింగర్ ఆన్ your lips అంటే లిప్స్, స్టిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, కేసులు అవి వాటితో ఏం పడవుతుంది పెద్ద నేను మాట్లాడు.
యాహ్!